హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు nalleru roti pachhadi చేయబోతున్నా నేను. ఇప్పుడు ఇవన్నీ తీయాలి, పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ నల్లేరు ముక్క మొత్తం కట్ చేసిన నేను మండలన్నీ. ఇప్పుడు ఇవన్నిటిని మనం చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అయితే చాకుతోటే చేస్తున్నా, మరి ఏమో చేతితోటే వేస్తాను. ఇట్లా ఈ ఏరు లాగుంది కదా, ఇది ఇలా ఇలా తీసేసుకోవాలంటే ఇది ఇది చాలా ఒంటికి చాలా అంటే చాలా మంచిది, మస్తు ఔషధ గుణాలు దీనిలో. ఇది పచ్చడి చేయాలి. నేను ఒక దగ్గర మా చర్చిలో ఇది చిన్న ముక్క ఉంటే ఆ ముక్కలో నుంచి ఒక అమ్మ నాకు కూడా ఇచ్చింది, మీ ఇంట్లో పెట్టుకున్నాను. అక్కడ నుంచి నేను కూడా తీసుకొచ్చినవి. తీసుకొచ్చి ఒక చిన్న తొట్టులో పెట్టిన, ఆ తొట్టులో నుంచి మళ్ళీ ఇంకొక తొట్టులో పెట్టిన, కానీ మంచిగా అయినాయి అన్నమాట. మొన్న మొన్ననే పెట్టినా కానీ మంచిగా, ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం వర్షానికి మంచిగా అయినాయి. ఇన్ని ముక్కలు అయినాయి. ఈ ముక్కలకి ఎంత వేయాలి ఏం వేయాలి చూపిస్తాను. ఇవి యాభై గ్రాములు ఎండుమిర్చి, ఒక ఎల్లిగడ్డ, ఒక చెంచే జీలకర్ర, ఒక చెంచే ధనియాలు. ఏంటంటే మళ్ళీ నేను పాత చింతపండు, ఇది ఇందులో కూడా చాలా మంచిది అనమాట పాత చింతపండు. అయితే ఇవన్నీ వేస్తున్నా, ఒక ఎల్లిగడ్డ ఇవన్నీ వేస్తున్నా. దీనికి కావాల్సినవి ఇంకా ఆయిల్ కావాలి. ఇంకా ఇవి అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. అయితే మా నాయనమ్మ చెప్తుండే పాత చింతపండులో కూడా మంచి అదేంటి మంచిదంట పాత చింతపండు. అది చాలామంది నల్లగా ఉంటుంది బాగుండదు అది ఇది అంటారు, కానీ పాత చింతపండు ఒంటికి చాలా మంచిది. మనము చేపల పులుసులో వేసినా, తలకాయ కూరలో వేసుకున్నా, పప్పులో వేసుకున్నా, ఉల్లిగడ్డ ఒట్టి చేపలు వండుకుంటాం అందులో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇవి అలా కడుక్కోవాలి. నేనైతే మంచిగా కడుగుతున్నవి దుమ్మంత పోయే వరకు. ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఏంటంటే న్యాచురల్ వంటలు అన్నీ పాతకాలమే. నేను మట్టి కుండలలో ఇవన్నీ పాతకాలమే చూపిస్తున్నా. చాలామంది చేతికి నూనె రుద్దుకుంటారంట. నేను నూనె గిట్ల ఏం పెట్టకుండానే కడుగుతున్నా. ఏం దురద గిట్ల అయితే ఏమైతే లేదు ఇప్పటిదాకా నేను చుంచినా కూడా. ఇంకా ఇప్పుడు ఇవైతే అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇవన్నీ మనం పొయ్యి మీద వేంపుకుందాం. మిరపకాయలు ఇవన్నీ ఉన్నాయి కదా, వేయించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కడాయి పెట్టుకున్నా. కడాయి అయితే వేడైంది. ఇప్పుడు ఇందులో కొంచెం అంత ఆయిల్ వేస్తున్నా, ఎండుమిర్చి వేస్తున్నా, ఇవి వేగిపోయినాయి, పక్కన పెట్టుకుంటున్నా. నూనె వేస్తున్నా. నేను ఇందాక ఒకటి చెప్పలేదు, ఇవేంటంటే నాకు శనగపప్పు మినప్పప్పు కూడా వేయాల, ఇది మర్చిపోయినా. ధనియాలు, జీలకర్ర, ఈ పప్పులు కూడా వేసేస్తున్నా. ఇవి కూడా వేసేసి ఇవి కూడా పక్కన పెట్టుకొని ఇవి కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం నూనె వేస్తున్నాను. ఇవి పక్కన పెట్టుకొని ఏవైతే కాడలు ఉన్నాయి ఇప్పుడు ఇవి వేసేసుకున్నాం. నల్లేరు కాడలు నూనె కొంచెం వేడైనాక దురద లేదనుకున్నా, దురద ఉంది నాకు. ఇప్పుడిప్పుడు చేతికి మంట పుడుతుంది. అసలు ఏమనిపించలేదు అనుకున్నాను, కానీ ఇప్పుడిప్పుడు దురద లేస్తుంది. ఇందాక నేను దురద లేదని చెప్పిన, తెలియదు కదా, ఫస్ట్ టైం అని చెప్పినాను కదా నేను, ఇది ఫస్ట్ టైం అని చెప్పినాను కదా. అంటే ఇప్పుడిప్పుడు అది చిమ్మ చిమ్మ అంటుంది నా చేతులన్నీ. ఇప్పుడైతే వేగిపోయినాయి, నేను తీసి పక్కన పెడుతున్నాను. ఇలా వేసేసుకుందాం. అండ్ ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వేసుకొని ఇందులో మనం పోపు పెట్టేసుకుందాం. పుట్టదుకు కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నాం, మినపప్పు కొంచెం అంతా, అదేంటి శనగపప్పు రెండు గుడ్లు అయితే లేవు, ఇవి వేసేసుకుంటున్నాం. కొంచెం అంతా ఇంగు వేసుకుందాం. ఇది కూడా పక్కన పెట్టేసుకుని అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేస్తున్నా. స్టవ్ బంద్ చేసి ఇప్పుడు మనం రోట్లో నూరుకుందాం. ఎండుమిర్చి ఇవన్నీ ఏవేవైతే వేసినామో ఎల్లిగడ్డ ఇవన్నీ ఇవన్నీ వేసేస్తున్నాను నేను. కొంచెం అంతా దొడ్డుప్పు కూడా వేస్తున్నా, సరిపోయేంత దొడ్డుప్పు, మనకి ఎంత కావాలంత, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది వేసుకొని ఇలా దంచాలి. ఇప్పుడు చింతపండు ఏదైతుందో ఇప్పుడు చింతపండు వేస్తున్నాం. చింతపండు వేసి మెత్తగా దంచుకుందాం.
ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ చింతపండు ఏమో ఎక్కువ అవుతుంది అనుకుని పక్కన పెట్టేసిన. పోపు ఇంట్లోనే వేసేస్తున్నాను ఇప్పుడు నేను. నేనైతే పోపు పెట్టుకున్నా, ఇలా వేసి కలిపేసుకొని పచ్చడి అయితే ఇట్లా కలిపేసుకున్నాను. పోపు ఇంట్లో పెట్టేసినాము. టేస్ట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం చెప్పినా కదా నేను, అప్పుడు నేను ఎట్లుంటుంది అనుకున్నా కానీ నల్ల చింతపండు వేసినాం కదా, పాత చింతపండుతో చాలా టేస్ట్ వచ్చింది పచ్చడి. ఇలా తీసుకుంటున్నాను. nalleru pachadi, నల్ల ఏరు ఏరు అది వస్తలేదు, నోరు తిరుగుతలేదు. అయితే ఈ పచ్చడి రెడీ అయిపోయింది, చాలా బాగుంది. రోట్లో చేసినాం కదా, చాలా బాగుంది. మీరు కూడా మీ ప్రాంతాలలో నల్లేరు ఉంటే ఇలా పచ్చడి వేసుకొని తినండి. తిని మంచి ఆరోగ్యంగా మీరు ఉండాలి, నేను ఉండాలి. చాలా బాగుంది, చాలా అంటే చాలా. వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలి కానీ సూపర్గా ఉంటుంది. ఇంకా మేము అన్ వంట చేయలేదు, అన్నం వండితే మాత్రం వాళ్ళు వేసుకొని తిని చూపిస్తుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే, మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.